హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Welcome to మార్గం. పెళ్ళైన తర్వాత పిల్లల కోసం వెయిట్ చేస్తూ పాపం ఎన్నో ఏళ్ల తర్వాత ప్రెగ్నెన్సీ ఫైనల్ అయిన తర్వాత కూడా పాపం ఆ ప్రెగ్నెన్సీ నిలవకుండా అబార్ట్ అయిపోతూ బాధపడుతున్న కపుల్స్ని మనం చాలా మందిని చూస్తూనే ఉంటాం. అయితే అసలు ఈ అబార్షన్స్ అనేవి న్యాచురల్గా ఎందుకు జరుగుతాయి? ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది అని తెలిసిన తర్వాత అబార్ట్ అవ్వడానికి కారణాలేంటి? ఇలా వరుసగా అబార్షన్స్ జరుగుతూ ఉంటే దాని వెనకాల ఉన్న రీజన్స్ ఏంటి? ఇలాంటి మెడికల్ రీజన్స్కి సంబంధించి ఈరోజు అబార్షన్స్ ఎందుకు జరుగుతాయి, వాటిని ప్రివెంట్ చేయడానికి ఏం చేయొచ్చు, అండ్ అబార్షన్స్ తరచుగా జరుగుతున్న వాళ్ళు ఏ విధంగా డాక్టర్స్ని సంప్రదిస్తే వాళ్ళకు ఒక మార్గం కనిపిస్తుంది, ఈ అంశాలకు సంబంధించి మనం డిస్కస్ చేద్దాం మార్గంలో. అయితే ferty9 hospitals నుంచి డాక్టర్ sumavarsha గారు లైవ్లో మనతో జాయిన్ అవుతున్నారు ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడడానికి. హలో sumavarsha గారు, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నాను. మీరు బాగున్నారా?
అబ్సల్యూట్లీ గ్రేట్ అండి. సో ఒక మాట అండి, టు స్టార్ట్ విత్, ముందుగా నేషన్ వైడ్, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా కూడా డాక్టర్స్ మీద మనం అంత రెస్పెక్ట్ ఇస్తూ డాక్టర్స్ని ట్రీట్ చేస్తుంటాం. అలాంటి డాక్టర్స్కే సెక్యూరిటీ లేదు, సేఫ్టీ లేదు. రీసెంట్గా కోల్కతాలో ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినటువంటి ఓ ఇన్సిడెంట్ని సంబంధించి టు స్టార్ట్ విత్ ముందుగా డాక్టర్స్ అందరికీ మనం రెస్పెక్ట్ చేయాల్సిన పొజిషన్లో ఉండి డాక్టర్స్ మీదే దాడులు జరుగుతుంటే, డాక్టర్స్ మీదే ఇట్లాంటి సంఘటనలు జరుగుతుంటే ఎట్లా చూస్తారు మేడం దీన్ని?
Yeah, so first of all ఇది డాక్టర్ మీద దాడి అనక ముందు it's basically violence against women అండి. It is in any field for that matter. ఇది డాక్టర్ మీద అని స్పెసిఫిక్గా కాదు. But yes, unfortunately this particular incidents doctor on duty doctor మీద జరగడం అనేది it is really very heart wrenching అని చెప్పొచ్చు.
ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ అది
అండ్ డెఫినెట్లీ దీన్ని అందరం we are fighting against it and we hope we get justice. And ఒక యూనివర్సల్ లా అనేది ఫామ్ అవ్వాలండి ఇలాంటి సిచ్యువేషన్లో. లైక్ క్రిమినల్స్ని వెంటనే పట్టుకొని వెంటనే వాళ్ళకి అక్కడికక్కడే they should be penalized, punished, maybe hanged right there and then. అలాంటి సివియర్ పనిష్మెంట్ వస్తే తప్ప there is no solution to this.
Right అండి. అయితే coming back to today's topic, ఈరోజు మనం అబార్షన్స్ ఎందుకు జరుగుతూ ఉంటాయి, ఒకవేళ అట్లా తరచూ జరిగే కపుల్స్లో వాళ్ళు ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఈ అంశాల గురించి మాట్లాడుకుంటున్నాం. ముందుగా అసలు అబార్షన్ అన్నది ఎందుకు జరుగుతుందండి, దానికి రీజన్ ఏంటి?
Yeah, so embryo అనేది ఒక్కసారి ఇంప్లాంట్ అయిన తర్వాత బేబీ గ్రోత్ అనేది కరెక్ట్గా ఉండి నైన్ మంత్స్ దాకా ఏ ప్రాబ్లం రాకుండా డెలివరీ అవ్వడం అనేది అందరికీ జరగదు. Any pregnancy for that matter, న్యాచురల్గా రావచ్చు, IVF, iui ఎట్లా ట్రీట్మెంట్ ద్వారా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. There is always a ten percent risk of abortion అనమాట. సో అబార్షన్ అవ్వడానికి వేరియస్ రీజన్స్ ఉన్నాయి. And sadly almost more than fifty percent of the times మనకు రీజన్ అనేది ఏంటో కూడా తెలియదు అనమాట. అంటే లైక్ మనకి తెలిసిన టెస్ట్లు అన్నీ చేసినా కూడా అన్నీ నార్మలే ఉండొచ్చు, బట్ స్టిల్ అబార్షన్స్ అవుతూ ఉంటాయి. సో డెఫినెట్లీ అబార్షన్ అవుతుంది అయ్యింది ఒక్కసారి అయింది అంటే we usually don't investigate much. Next time మళ్ళీ హెల్తీ ప్రెగ్నెన్సీ రావడానికి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. బట్ రిపీట్ అవుతే మాత్రం డెఫినెట్లీ ఇన్వెస్టిగేషన్స్ అవసరం.
అంటే ఇప్పుడు న్యాచురల్గా అయ్యే అబార్షన్స్కి సంబంధించి మేడం, ఒక ఏజ్ గ్రూప్ నుంచి ఒక ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ప్రెగ్నెన్సీ కష్టం నిలవడం అన్నట్టుగా మనం ఏమైనా ఒక కంక్లూజన్ డ్రా చేయొచ్చా?
యా, సో ఏజ్ ఎక్కువయ్యే కొద్దీ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం తగ్గుతూ ఉంటుంది అండ్ అబార్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఏజ్ అయ్యే కొద్దీ genetically normal eggs and embryos అనేవి తక్కువగా ఫామ్ అవుతూ ఉంటాయి. అండ్ ఫస్ట్ త్రీ మంత్స్లో అబార్షన్కి most common reason is genetic issues, chromosomal abnormalities అనమాట. సో ఈ జెనెటిక్ ప్రాబ్లమ్స్ అనేవి లేడీస్లో ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ థర్టీ ఫైవ్ ఇయర్స్ దగ్గర నుంచి కూడా డ్రాస్టిక్గా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెగ్నెన్సీ రావడం కష్టం అండ్ ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ.
సో పెద్ద ఏజ్లో కనుక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే అప్పుడు అబార్షన్స్ అవ్వడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
అయితే ఒక్కసారి ప్రెగ్నెన్సీ అబార్షన్ జరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అని అంటే మధ్యలో ఎంత గ్యాప్ ఉండడం అవసరం అంటారు?
Yeah, so minimum three months to six months అనే గ్యాప్ మేము సజెస్ట్ చేస్తామండి. ప్రీవియస్లీ ఖచ్చితంగా సిక్స్ మంత్స్ అని చెప్పేవాళ్ళం, బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ తర్వాత కూడా వాళ్ళకి మళ్ళీ మరీ ఎర్లీ ప్రెగ్నెన్సీలో అబార్ట్ అవుతే three months is sufficient gap అని చెప్పొచ్చు. బట్ అదే థర్డ్ మంత్ దాటిన తర్వాత అబార్షన్ అవుతే అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్, ఎందుకంటే గర్భసంచి సైజు మళ్ళీ నార్మలైజ్ అవ్వడానికి వాళ్ళకి ఫిజికలీ అండ్ మెంటలీ వాళ్ళు కోలుకోవడానికి కనీసం టైం అన్నా ఇస్తే వాళ్ళకి బాగుంటుంది.
మేడం మనతో మాట్లాడడానికి ఫస్ట్ కాలర్ ఖమ్మం నుంచి వినాయకరావు గారు లైన్లో ఉన్నారు. ఒకసారి కనెక్ట్ అవుదాం. చెప్పండి వినాయకరావు గారు, మీ ప్రాబ్లం ఏంటి?
Hello madam.
చెప్పండి, వినిపిస్తుంది, మీ ప్రాబ్లం చెప్పండి.
మేడం మాకు మ్యారేజ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది మేడం. హలో మేడం, మాకు మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది మేడం, సిక్స్ ఇయర్స్.
వినిపిస్తుందండి, మీ ప్రాబ్లం చెప్పండి.
అయితే మనకు మా మిస్సెస్కి
ఓకే,
అమ్మలో నాకు చూపిస్తాను మేడం. హలో, అయితే మేడం తనకి
కొంచెం క్లియర్గా చెప్పరా?
వినాయకరావు గారు, మీరు కొంచెం గట్టిగా మాట్లాడుతూ క్లియర్గా చెప్పరా మీ ప్రాబ్లమ్ని?
మాకు మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది మేడం.
ఫోన్ కాల్ కట్ అయిపోయిందండి. రైట్, మ్యారేజ్ అయ్యి సిక్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది.
ఓకే,
రైట్ రైట్ సో ఇలాంటి ప్రాబ్లమ్సే లైవ్లో ఎప్పుడూ ఎదురవుతూనే ఉంటాయి. నేను పదే పదే చెప్తూ ఉంటాను కూడా, దయచేసి మీరు ఒక లైవ్ షోకి కాల్ చేసినప్పుడు టీవీ చూస్తూ మాట్లాడద్దు. టీవీ చూస్తూ మన వాయిస్ వినపడిందా అవతల మీరు లైవ్ షోలో కాల్ చేసినప్పుడు డైరెక్ట్గా మీకు ఫోన్లోనే ఆన్సర్ వినపడేటట్టుగా ఫోకస్ చేస్తే బెటర్. మీరు అడిగిన క్వశ్చన్కి టీవీలోంచి రిప్లై వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం అక్కడ చాలా డిలే అయిపోతుంది. అండ్ మేము వినట్లేదేమో అనుకొని హలో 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 అనడాలు, క్వశ్చన్ని రిపీట్ చేయడాలు, ఆ హలో అండి వినిపిస్తోందా దగ్గరే కాన్వర్సేషన్ అంతా స్టాప్ అయిపోతుంది కూడా. సో దయచేసి డాక్టర్ గారి సలహాలు సూచనలు మీరు కావాలి అనుకుని కాల్ చేస్తే డైరెక్ట్గా ఫోన్లో మీరు ఎలా మాట్లాడుతున్నారో అలాగే మాట్లాడండి. అండ్ చాలా మైన్యూట్ లాగ్ అయితే ఉంటుంది because ఇది టీవీ షో కాబట్టి. Hope you all understand and cooperate to this. Right, moving on to ఆ సబ్జెక్ట్. మేడం, ఇప్పుడు అబార్షన్స్ అవుతున్నాయి వరుసగా, సో మనకి మనం ఎలా అలర్ట్ అవ్వాలి, రీజన్స్ ఏమై ఉంటాయి అనేది ఎలా తెలుసుకోవాలి, ఒక సెల్ఫ్ అవేర్నెస్ అనేది అవసరమా డాక్టర్ని కన్సల్ట్ చేసే ముందు?
యా, సో సెకండ్ టైం కూడా అబార్షన్ అయింది అంటే డెఫినెట్లీ అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. సో ఒకవేళ మీరు అబార్షన్ టైంలో అంటే ఇప్పుడు బేబీ హార్ట్ బీట్ ఆగిపోయిందని తెలుసుకున్నారు, లేదా బ్లీడింగ్ అవుతుంది సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా, అంటే ఫస్ట్ ఆల్రెడీ అబార్షన్ అయింది, సెకండ్ ప్రెగ్నెన్సీలో మళ్ళీ మీకు బ్లీడింగ్ అవుతుంది, then definitely first of all ఒక గైనకాలజిస్ట్ని సంప్రదించాలి. చాలాసార్లు ఫస్ట్ త్రీ మంత్స్లో అబార్షన్స్ నేను ఇందాక చెప్పినట్టు జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల అవుతుంది. సో సెకండ్ టైం అబార్షన్ అయినప్పుడు మీకు ఒక ఆపర్చునిటీ ఉంటుంది, అది జెనెటిక్ ప్రాబ్లం వల్ల అయిందా లేదా తెలుసుకోవడానికి. సో ఏదైతే మనకి ప్రొడక్ట్స్ ఆఫ్ కన్సెప్షన్ అంటే మనకి బేబీకి సంబంధించిన టిష్యూ ఏదైతే ఫామ్ అయిందో దాన్ని మనము జెనెటిక్ అనాలిసిస్కి పంపించడానికి అక్కడ ఒక అవకాశం అనేది ఉంటుంది. సో డిఎన్సి చేసి ఏదైతే ఫీటల్ టిష్యూ ఫామ్ అయిందో దాన్ని జెనెటిక్ అనాలిసిస్కి పంపించవచ్చు. సో చాలాసార్లు పేషెంట్స్ రెండు అబార్షన్స్ అయిపోయాక మా దగ్గరకు వస్తూ ఉంటారు. రెండో అబార్షన్ కూడా అయిపోయి ఉంటుంది, ఫీటల్ టిష్యూ కూడా ఉండదు. అప్పుడు అప్పుడు వాళ్ళకి జెనెటిక్ ప్రాబ్లమ్స్ అనేవి డయాగ్నోస్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. సో అక్కడ వాళ్ళు ఒక ఆపర్చునిటీ ఏదైతే ఉంటుందో దాన్ని మిస్ చేయకూడదు. Apart from this, very common causes for repeated abortions ఒకటి థైరాయిడ్ ప్రాబ్లమ్, ఒకటి షుగర్ ఉందా లేదా అనేది. సో ఈ ఏజ్లో మాకు షుగర్ ఏంటి, ఈ ఏజ్లో థైరాయిడ్ ఏంటి, మేము చాలా హెల్తీగా ఉన్నాం, మాకు ఏ సిమ్టమ్ లేదు అని అనుకోవడానికి లేదండి. టూ అబార్షన్స్ అయినాయి అంటే ఖచ్చితంగా థైరాయిడ్ సమస్య ఉందా, షుగర్ ఏమన్నా ఉందా అనేది తెలుసుకోవాలి. Apart from this three D ultrasound scan, గర్భసంచిలో ఏమన్నా లోపాలు ఉన్నాయా తెలుసుకోవడానికి చేయాలి. అడ్డుగోడలు ఉన్నా, చిన్నగా ఉన్నా, రెండు భాగాలుగా ఉన్నా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. అండ్ యాప్లా యాంటీబాడీస్ అనేవి ఉంటాయి. సో యాప్లా యాంటీబాడీస్ అనేవి ఏంటంటే బాడీలో రక్తం గడ్డగట్టే ప్రాబ్లం ఏదన్నా ఉందా అనేది తెలుస్తుంది. సో ఈ థ్రాంబోసిస్ అని ఏదైతే ఉంటుందో బేబీకి రక్త సరఫరా అవ్వకుండా ఆపి దానివల్ల అబార్షన్స్ అవడానికి కూడా ఛాన్స్ ఉంది. సో ఇది basic investigation second time abortion అయినప్పుడు చేస్తాం. ఫస్ట్ అబార్షన్కి యూజువలీ జస్ట్ రీఅష్యూరెన్స్ ఇచ్చి we just suggest tender loving care and we ask her to go ahead for the next pregnancy. But second abortion తర్వాత ఖచ్చితంగా అలర్ట్ అవ్వాలి, అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి.
యూజువల్గా అండి కపుల్స్కి సేమ్ బ్లడ్ గ్రూప్ ఉంటే ఆ ప్రెగ్నెన్సీ నిలవదు, అబార్ట్ అవుతుంది అని అనుకుంటూ ఉంటారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
యా, సో బ్లడ్ గ్రూప్కి ప్రెగ్నెన్సీ నిలబట్టడానికి కానీ అబార్షన్ అవ్వడానికి కానీ ఎటువంటి సంబంధం లేదండి.
బ్లడ్ గ్రూప్ మనకి ఎక్కడ ఇంపార్టెంట్ అంటే, ఒకవేళ మదర్కి నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉండి బేబీకి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏమీ ఇష్యూ ఉండదు. బట్ సబ్సిక్వెంట్ ప్రెగ్నెన్సీలో మళ్ళీ బేబీ పాజిటివ్ ఉంటే బేబీలో ఉన్న బ్లడ్ సెల్స్ మదర్లో ఉన్న యాంటీబాడీస్ డిస్ట్రాయ్ చేసి బేబీకి కాంప్లికేషన్స్ రావచ్చు. So it is only in negative blood group mother who has a positive blood group husband and she eventually has a positive blood group child. But apart from that pregnancy రావడానికి కానీ అబార్షన్ అవ్వడానికి కానీ బ్లడ్ గ్రూప్స్కి ఎటువంటి రిలేషన్ లేదు.
ఇలాంటి మిత్తే ఇంకొకటి మనం సినిమాల్లో, సీరియల్స్లో చాలా చూస్తూ ఉంటామండి. ప్రెగ్నెన్సీ పోవాలి అని అనుకుంటే పపాయా తింటే ప్రెగ్నెన్సీ నిలవదు. అది బై మిస్టేక్ are ఎవరన్నా ఇంటెన్షనల్గా పపాయా పెట్టినా, లేకపోతే కొన్ని బియ్యం గింజలు కనుక ప్రెగ్నెంట్ లేడీ త్రోట్లో వేస్తే కనుక బేబీ నిలవదు ప్రాణం అని చెప్తుంటారు. ఇలాంటివన్నీ కూడా అంటే ఊరికనే అట్లా పుట్టించినవేనా, లేకపోతే వీటి వెనకాల ఏమైనా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయా?
యా, సో రా పపాయ అనేది తినకూడదండి. రా పపాయాలో మనకి కొంచెం ప్రాస్టాగ్లాండిన్స్ అనేవి రిచ్ ఉంటాయి అండ్ దానివల్ల యూట్రస్లో కాంట్రాక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ యాజ్ సచ్ మనం ఎప్పుడు రా పపాయ తినము, మనం రైపెండ్ పపాయానే తింటాం కాబట్టి రైపెండ్ పపాయ తినటంలో ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. ఇంకొకటి యూజువలీ పైనాపిల్ అని అంటారు, but even pineapple has very good health benefits and ఏదైనా కూడా మోడరేట్ క్వాంటిటీలో తినాలి. తినచ్చు అన్నారు కదా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ తినటం కాదు. మోడరేట్ క్వాంటిటీలో raw I mean ripe papaya తినచ్చు, పైనాపిల్ కూడా తినచ్చు. అండ్ బియ్యం గింజలు I don't think so it doesn't <laughs> cause anything. ఇలా రాగా బియ్యం గింజలు అలాంటివి తింటే it's called pica. Maybe they have anaemia, అంటే బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఇలాంటి అబ్నార్మల్ క్రేవింగ్స్ వస్తూ ఉంటుంది, పైకా అని అంటాము. సో ఇది మట్టి తినడం కానీ, చాక్ తినటం కానీ, సున్నం తినటం కానీ, లేకపోతే ఇట్లా రాగా మేబీ బియ్యం తినటం ఇలాంటివి ఉంటే మేబీ బ్లడ్ ఎంత ఉంది, వీళ్ళకి ఎందుకు ఇలాంటి క్రేవింగ్స్, అబ్నార్మల్ క్రేవింగ్స్ వస్తున్నాయి అనేది చూసుకోవాలి.
రైట్ అండి. సో ఇప్పుడు ఒకసారి అబార్షన్ జరిగిన తర్వాత సెకండ్ టైం అబార్షన్ జరగకుండా ఉండడానికి కానీ, లేకపోతే ఫ్రీక్వెంట్గా అబార్షన్స్ జరుగుతున్న వాళ్ళు కానీ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి so as to sustain that pregnancy?
Yeah, so personally at their perspective actually వాళ్ళు చేయగలిగింది ఎక్కువ ఏం లేదండి. The only thing is to have a positive attitude and కొంచెం అంటే ధైర్యంగా ఉండాలి. I know it's very difficult, especially two abortions తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి విపరీతమైన స్ట్రెస్ అనేది ఉంటుంది, because వాళ్ళు ఆల్రెడీ టూ టైమ్స్ ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేస్తున్నారు. But at that point of time they need lot of support అండి. ఫ్యామిలీ సపోర్ట్ అయి ఉండొచ్చు, డాక్టర్ దగ్గర నుంచి అయి ఉండొచ్చు, బాగా మోటివేషన్ అనేది వాళ్ళకి అవసరము. And that really works and helps a lot, because నేను ఇందాక చెప్పినట్టుగానే sixty percent of the time అసలు అబార్షన్కి రీజన్ ఏంటి అనేది మనకు తెలీదు. And they say tender loving care works best for them. So అలా త్రీ ఫోర్ అబార్షన్స్ అయ్యాక కూడా సస్టైన్ అయిన ప్రెగ్నెన్సీస్ ఉన్నాయి without knowing any reason for it అనమాట.
రైట్. ఇప్పుడు యూజువల్గా అనుకుంటూ ఉంటారు కదండి, మేనరికం సంబంధాలు చేసుకుంటే పుట్టబోయే పిల్లలకి ఏవో ఒక సమ్ డిజార్డర్స్ ఉంటాయి అని. కానీ How does that that particular ఆ మేనరికం సంబంధం చేసుకోవడం వల్ల ప్రెగ్నెన్సీ అబార్ట్ అవ్వడానికి ఎంత కనెక్షన్ ఉందంటారు?
యా, సో మేనరికం అనేది ఉండడం వల్ల జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అరైజ్ అవుతూ ఉంటాయి బేబీస్లో, and that is one of the main reasons in cases of abortions also. So చాలామంది కపుల్స్ని చూస్తాము, మేనరికం వల్ల వాళ్ళకి టూ త్రీ టైమ్స్ ప్రెగ్నెన్సీస్ వచ్చి అబార్షన్ అయ్యి చాలా బాధతో వస్తుంటారు. యూజువలీ సింగిల్ జనరేషన్ కాకుండా వాళ్ళకి టూ త్రీ జనరేషన్స్ ఉంటాయి. అంటే వాళ్ళ పేరెంట్స్లో కూడా మేనరికం ఉండడం, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్లో కూడా అలా టూ త్రీ జనరేషన్స్ మేనరికం ఉన్నప్పుడు చాలా జీన్స్ అనేవి కామన్గా మ్యాచ్ అవ్వడం వల్ల బేబీలో జెనెటిక్ అబ్నార్మాలిటీస్ వచ్చి దానివల్ల అబార్ట్ అవ్వడం, అబ్నార్మల్ బేబీస్ పుట్టడం ఇలాంటివి చాలా చూస్తున్నాయి. ఇంకా అబార్షన్ అవ్వడం కొంతవరకు it's still okay, but abnormal babies పుట్టడం, లో ఐక్యూతో పుట్టడం ఇలాంటివి it is really వాళ్ళకి ఇంకా వాళ్ళ లైఫ్ అంతా కూడా వాళ్ళు సఫర్ అవుతూనే ఉంటారు. So ideally as a doctor maximum మేనరికం అనేది అవాయిడ్ చేయమనే చెప్తాము. చాలా డిఫికల్ట్ ఇది, because చాలా కపుల్స్ని చూసి పది మందిలో ఇద్దరు ముగ్గురైనా మినిమం మేనరికంతో ఇప్పటికీ ఉంటున్నారు. It is very sad story, but maybe అవగాహన లేక అలా జరుగుతుందేమో. కొంచెం అవేర్నెస్ వస్తే ప్రాబబ్లీ ఇది అవాయిడ్ అవ్వచ్చు.
అంటే అసలు ఫస్ట్ జనరేషన్లో కూడా మ్యారేజెస్ జరగకూడదు మేనరికం అయితే అన్నది మీరు చెప్తున్న పాయింటా? లేదా ఇప్పుడు ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు మేనరికల్ ద్వారా పెళ్లి చేసుకోవచ్చు, ఇప్పుడు పుట్టబోతున్న ఈ జనరేషన్ పిల్లలకి సంబంధించి ప్రాబ్లం రావచ్చు అలా అంటున్నారా? అసలు ఫస్ట్ స్టెప్ నుంచి మేనరికాన్ని అవాయిడ్ చేస్తేనే it is safe అని చెప్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేస్తేనే it is safe అండి, because like you are the you know you you are going to be the pillar of the next few generation. So మీరు చేసుకొని నెక్స్ట్ వాళ్ళు చేసుకోకూడదు అని అనుకోకుండా మీరే చేసుకోకపోతే I think the problem solves there.
Okay, so first abortion అయింది మేడం, ఒక కపుల్కి వచ్చారు, వాళ్ళకి ఫస్ట్ అబార్షన్ అయింది. సో వాళ్ళకి సెకండ్ టైం కూడా అబార్షన్ అవుతుంది అని అనుకోవడానికి ఆస్కారం ఉంటుందా, లేదా అసలు అది సంబంధం లేని అంశమా?
యా, సో ఫస్ట్ అబార్షన్ తర్వాత రిపీట్ అవడానికి there is only a five percent chance అండి. But after the second abortion there is a twenty five percent chance of repetition, and after the third abortion there is fifty percent chance of recurrence అనమాట. So that is the reason first abortion తర్వాత because they have ninety five percent chance of having a healthy pregnancy, మనం యూజువలీ ఏమీ ఇన్వెస్టిగేట్ చెయ్యము. ఒక three to six months gap తీసుకొని ఫోలిక్ యాసిడ్ అనేది స్టార్ట్ చేసి మళ్ళీ ప్లాన్ చేసుకోమని చెప్తాము. బట్ సెకండ్ టైం అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేసి ట్రీటబుల్ కాజెస్ ఉంటే ఫస్ట్ ట్రీట్ చేస్తాము. నాన్ ట్రీటబుల్ కాజెస్ ఉంటే జస్ట్ సపోర్ట్ ఇచ్చి కొన్ని అడిషనల్ మెడికేషన్స్ పెట్టి ప్రొసీడ్ అవ్వమని చెప్తాం.
సో ఇప్పుడు డయాబెటీస్ ఉన్నా, హైపర్ టెన్షన్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా వాళ్ళలో అసలు ప్రెగ్నెన్సీ రావడం కష్టం, వచ్చిన తర్వాత అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడం కష్టం. ఈ స్టేట్మెంట్లో ఎంతవరకు నిజానిజాలు ఉన్నాయి మేడం?
యా, సో రావడం కష్టం, వచ్చాక నిలబడటం కష్టం, ఇవన్నీ ఎవరికంటే ఇవన్నీ కంట్రోల్లో లేని వాళ్ళకి. సో షుగర్ వచ్చింది అంటే చాలామంది ఇంకా అది లైఫ్ లాంగ్ డిజార్డర్ అని చెప్పి బాగా బాధపడుతూ ఉంటారు, అండ్ చాలామంది డిప్రెషన్ కూడా అవుతుంటారు, even thyroid for that matter. But ఏవైనా కూడా these are all treatable causes అండి, and they are much easily manageable with lot of lifestyle changes also.
షుగర్ లెవెల్స్ కానీ థైరాయిడ్ లెవెల్స్ కానీ కంట్రోల్లో ఉంటే మీకు ప్రెగ్నెన్సీ రావడానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అండ్ నిలబడటానికి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బట్ విజిలెంట్గా ఉండాలి, టెస్ట్లు చేయించుకోవాలి, కరెక్ట్గా మెడిసిన్స్ వాడాలి, then it is absolutely not a problem.
So ఇప్పుడు యూటిరస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ నిలవదు అని అంటారు. అందులో ఎంతవరకు అంటే దాని దానికి ఉన్న సైంటిఫిక్ అప్రోచ్ ఏంటి మేడం?
యా, సో యూట్రస్లో ఒక్కొక్కసారి కొన్ని బై బై బర్త్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అడ్డు కూడా ఉండొచ్చు, సెప్టమ్ అని అంటాము, రెండు భాగాలుగా ఉండొచ్చు, బైకార్నువేట్. కొంతమందికి సైజ్ చిన్నగా ఉండొచ్చు. ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అండ్ వీటన్నిటిలో కూడా there is definitely higher chance of abortion and early delivery అనమాట. సో బేబీకి గ్రో అవ్వడానికి సఫిషియంట్ స్పేస్ లేకపోవడం అనేది it is it is a good enough reason that it aborts, అంటే బయటికి వచ్చేయడానికి ట్రై చేస్తుంది. సో అడ్డుగోడ ఉన్నప్పుడు కూడా అది నార్మల్గా ఉండే స్పేస్ కన్నా సగం స్పేసే ఉంటుంది బేబీ గ్రోత్కి. బైకార్నువేట్ అంటే రెండు భాగాలుగా ఉంటుంది, ఒక భాగంలోనే బేబీ పెరుగుతుంది కాబట్టి. ఆర్ చిన్నగా ఉంది, చిన్నగా ఉన్నప్పుడు కూడా ఈ సఫిషియంట్ రూమ్ లేదు అన్నప్పుడు త్వరగా యూట్రస్ స్టిమ్యులేట్ అయ్యి కాంట్రాక్షన్స్ మొదలయ్యి అబార్షన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అండ్ సర్విక్స్, గర్భసంచి ముఖద్వారం ఏదైతే ఉందో అది టైట్గా క్లోజ్ అయితే తప్ప ప్రెగ్నెన్సీ అనేది సస్టైన్ are contain అవ్వదు. సో ఆ గర్భసంచి ద్వారం అనేది గర్భసంచిలో లోపాలు ఉన్న వాళ్ళకి కొంచెం లూజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అబార్షన్ ఛాన్సెస్ ఎక్కువ.
అంటే ఇప్పుడు ఈ ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫ్రీక్వెంట్గా చెకప్స్ చేయించుకోవడం, స్కాన్స్ చేయించుకోవడంలో యూటిరస్ ఎంత హెల్దీగా ఉంది, బేబీని అన్ని మంత్స్ పాటు క్యారీ చేయడానికి హెల్దీగా ఉందా, సఫిషియంట్ స్పేస్ ఉందా, ఇట్లాంటివన్నీ కూడా స్కాన్లో తెలుస్తాయంటారా? క్లియర్గా చేయించుకోవడం అవసరమా ఈ స్కాన్లన్నీ తెలియని వాళ్ళకి?
సో యూజువల్ యా నార్మల్లీ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత స్కాన్ చేసి ఒకవేళ గర్భసంచిలో ఏదైనా ప్రాబ్లం ఉంది అని కనిపెట్టినా there is nothing much we can do అండి. ఓన్లీ థింగ్ is మూడో నెలలో గర్భసంచి ద్వారం అవసరమైతే కుట్టేస్తాము. అండ్ యాక్చువల్లీ ప్రెగ్నెన్సీలో ఈ అనామలీస్ గుర్తుపట్టడం కూడా కష్టమే, because లోపల బేబీ ఉంటుంది కాబట్టి అంటే ఈ బేబీ గ్రో అవుతూ ఉంటుంది, సో యూట్రస్ కూడా పెరుగుతూ ఉంటుంది, అప్పుడు ఇవన్నీ కనిపెట్టడం కూడా కష్టం అవుతుంది. అబార్షన్ అయ్యాక తర్వాత సబ్సిక్వెంట్ స్కాన్స్లో యూజువలీ ఇవన్నీ బయటపడుతూ ఉంటాయి. అంటే ఎందుకైంది అని మనం రెట్రోస్పెక్టివ్గా మనం చూసినప్పుడు ఇవన్నీ కన్ కనిపిస్తూ ఉంటాయి. If of course pregnancy రాకముందే వాళ్ళు చూపించుకుంటే అంతకన్నా there is nothing better. అదే ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్ అని అంటాం. ఈవెన్ బిఫోర్ ప్లానింగ్ ప్రెగ్నెన్సీ ఒకసారి డాక్టర్ని విజిట్ చేసి హెల్తీగా ఎవ్రీథింగ్ is ఓకేనా కాదా చూసుకోమని. But that is far from reality, nobody is doing that. ప్రెగ్నెన్సీలోనే వాళ్ళు యూజువలీ వస్తారు ఫస్ట్ టైం.
ఇప్పుడు యూటిరస్లో మనకి అంతా హెల్దీగా ఉందా, లేకపోతే ఫైబ్రాయిడ్స్ అని కొన్ని గ్రో అవుతూ ఉంటాయని అంటారు, వాటి వల్ల ప్రెగ్నెన్సీ ఎఫెక్ట్ అవుతుంది అని అనడానికి ఇవన్నీ కూడా ఇందాక మీరు చెప్పినట్లుగా అర్లీగా చూపించుకుంటే తెలిసే అంశాలేనా?
యా, సో ఫైబ్రాయిడ్స్ కూడా కొన్ని కొన్ని ఫైబ్రాయిడ్స్ అంటే గర్భసంచి పొర దగ్గరలో ఉన్న ఫైబ్రాయిడ్స్ వల్ల మనకు ప్రెగ్నెన్సీ ఎఫెక్ట్ అవుతుంది, అంటే రావడం కష్టం అవుతుంది, వచ్చిన అబార్షన్ ఛాన్సెస్ ఎక్కువ అవుతాయి. But not all fibroids are going to affect the pregnancy. So yes, ఇవన్నీ కూడా ఒక ప్రీ కన్సెప్షనల్ స్కాన్లో ఖచ్చితంగా మనం తెలుసుకోగలం and we can take precautionary measures.
ఇప్పుడు మనకి యూటరస్లో సపోజ్ మీరు చెప్పినట్లుగా ప్రీ కన్సెప్షనల్ ప్లా స్కానింగ్ చేయించుకున్న తర్వాత ఏదన్నా సమ్ డిఫరెన్సెస్ ఉన్నాయి అని కనుక మనం రియలైజ్ అయితే వాటిని కరెక్ట్ చేసుకోవడానికి కూడా మనకు ఆస్కారం ఉంటుందా అండి before they plan a pregnancy?
Yeah hundred percent అండి. ఇప్పుడు సెప్టమ్ ఉంటే మనం హిస్ట్రోస్కోపీ చేసి కట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి గర్భసంచి పొర లోపలికి అనుకుంటే దాన్ని కూడా మనము సర్జరీ ద్వారా తీసే తీసేయచ్చు అనమాట. అండ్ బైకార్నుయేట్ యూట్రస్కి పెద్దగా సర్జికల్ ఆప్షన్స్ ఎక్కువ ఉండవు అండ్ చిన్నగా ఉన్న యూట్రస్కి కూడా పెద్దగా ఆప్షన్స్ ఉండవు. బట్ ముందుగానే తెలుసుకుంటాం కాబట్టి ప్రెగ్నెన్సీలో కొంచెం అడిషనల్ మెడికేషన్స్ ఇవ్వడం, మూడో నెల రాగానే గర్భసంచి ద్వారం దగ్గర కుట్టేయడం, ఇలాంటివి మనం ప్రికాషనరీగా చేసుకోవచ్చు.
హిస్ట్రోస్కోపీ అంటే ఏంటి మేడం?
హిస్ట్రోస్కోపీ అనే ప్రాసెస్లో మనం గర్భసంచి లోపలికి కెమెరా వేసి చూస్తామండి. ఐడియలీ ఈ మధ్య కాలంలో త్రీ డి అల్ట్రాసౌండ్ స్కాన్స్ అనేవి వచ్చాక హిస్ట్రోస్కోపీ అవసరం చాలా తగ్గిపోయింది. బట్ ఇప్పటికీ చాలామంది డాక్టర్స్ దగ్గర టూ డి అల్ట్రాసౌండ్ స్కాన్ మెషినే ఉంటుంది. సో దీంట్లో మనం గర్భసంచి క్యావిటీని కరెక్ట్గా అసెస్ చేయలేము. హిస్ట్రోస్కోపీ అనే ప్రాసెస్లో ఒక స్కోప్ని గర్భసంచి లోపలికి పంపించి గర్భసంచిలో ఉన్న లోపాలు కానీ, గర్భసంచిలో ఏమైనా కణుతులు ఉన్నాయా, అడ్డుగోడు ఉందా, పొర హెల్తీగా ఉందా, అతుకులు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా మనం క్లియర్గా డైరెక్ట్గా we can visualize inside the uterus అనమాట. సో ప్రెగ్నెన్సీ రాకపోవడానికి ఏమైనా రీజన్ ఉందా, అబార్షన్స్ అవ్వడానికి ఏమైనా రీజన్ ఉందా, కరెక్టబుల్ అయితే కరెక్ట్ చేసుకోవచ్చు. So hysteroscopy is a very useful tool. But of course these days three D ultrasound scan వచ్చాక మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ని అక్కడే కనిపెడుతున్నాము. ప్రాబ్లం ఉంటేనే హిస్ట్రోస్కోపీ చేసి కరెక్ట్ చేస్తున్నాం.
రైట్ అండి. ఇప్పుడు అబార్షన్స్ అవ్వడానికి జెనెటిక్ ఇర్రెగ్యులారిటీస్ ఏమన్నా సంబంధం ఉంటుందంటారా? అంటే ఇంట్లో ఇలా అబార్షన్స్ అయ్యే నేచర్ కనుక ఉంది అని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అది కూడా జనరేషన్స్ జనరేషన్స్ తిరిగి మళ్ళీ కనిపించే స్కోప్ ఉంటుందంటారా? సో that next generation ఇక్కడి నుంచి జాగ్రత్త పడాలి అని అనుకోవడానికి do we have any connection to it?
Yeah, so generations కొద్దీ అబార్షన్స్ అనేది usually not, I mean I have never heard much of much about it. But ఆ పర్టికులర్ ఇండెక్స్ కపుల్లో జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల అబార్షన్స్ అవ్వడం అనేది డెఫినెట్లీ పాసిబుల్ అండి. Because first three మంత్స్లో as I said most common cause of abortion is genetic irregularities, genetic aneuploidies అని అంటాము. అండ్ this is risk అనేది ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ, ఫీమేల్ ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ ఎక్కువ అవుతూ ఉంటుంది.
సో అసలు మనం అవాయిడ్ చేయడానికి ప్రాపర్ లైఫ్ స్టైల్ ఇవి కాకుండా ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? Because maximum reasons మనకు తెలీదు అని చెప్తున్నారు మీరు. ఫస్ట్ టైం ఎందుకైందో మనకు ఎక్స్పెక్ట్ చేయలేమో తెలీదు అని చెప్తున్నారు. అట్లా కాకుండా మనం జాగ్రత్తలు పడాలి ఒక ప్రెగ్నెన్సీ సక్సెస్ఫుల్గా ల్యాండ్ అవ్వాలి అని అంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Yeah, so ultimately everything lands with a healthy lifestyle అండి, because the health of the embryo depends on the health of the egg and sperm, and health of egg and sperm depends on your lifestyle ultimately. So ఎప్పుడైతే ఎగ్ అండ్ స్పర్మ్ ఒక మంచి ఎన్వైరన్మెంట్లో పెరుగుతాయో, and that manchi environment can be created only with the proper lifestyle, then you get good quality embryos and you get a healthy pregnancy. But definitely ఇప్పుడు స్మోకింగ్ లాంటివి కూడా మనకి you know oxidative stress ఎక్కువ కాజ్ చేసి డిఎన్ఏ డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంది. స్పర్మ్ డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువ అయ్యే కొద్దీ అబార్షన్ ఛాన్సెస్ కూడా పెరుగుతాయి. Definitely there is a lifestyle relation to the abortion or the health of the pregnancy.
So రెగ్యులర్గా అబార్షన్స్ జరిగే కపుల్కి వాళ్ళకి ఇంకా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి ప్రతిసారి అబార్ట్ అయినప్పుడు బేబీ అని అనుకోవచ్చా అండి? ఆర్ ఎన్నిసార్లు అబార్షన్స్ జరిగినా స్టిల్ హెల్దీ ప్రెగ్నెన్సీస్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారంటారు?
Yeah, so definitely chances తగ్గుతాయి, but there is still a chance to have a pregnancy which is healthy. So as I said, first abortion తర్వాత ninety five percent you have a healthy pregnancy the next time. After two it becomes seventy five percent, after three it becomes only fifty percent, but still there is hope. So six seven abortions తర్వాత కూడా హెల్దీ ప్రెగ్నెన్సీ తోటి బేబీని కన్నవాళ్ళని చూసాము. So but of course persistence చాలా ఇంపార్టెంట్. ఒక సింగిల్ అబార్షన్కే there is lot of emotional stress, but అన్ని అబార్షన్స్ అయ్యాక కూడా పర్సిస్టెంట్గా ట్రై చేయడం అనేది వాళ్ళ గొప్పతనం, and maybe that's why they get rewarded అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో భాగంగా మీరు ఎన్నిసార్లు అబార్షన్స్ అయిన తర్వాత ఇంకా మీరు న్యాచురల్గా ట్రై చేయడం కాకుండా you have this way, you have this way అని కౌన్సిల్ చేయడం స్టార్ట్ చేస్తారా? ఆర్ మీరు you have to be still persistent అని వాళ్ళని మోటివేట్ చేస్తుంటారు? How does the treatment go?
Depends on what is the cause for the abortion. ఇప్పుడు జెనెటిక్ ప్రాబ్లం వల్ల వచ్చే అబార్షన్స్ అనుకోండి, IVF చేయించుకొని ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ చేయించేసుకోండి అని చెప్తాం. బట్ ఏ కాజ్ తెలియట్లేదు అన్నప్పుడు they can still try naturally, but pregnancy confirm అయిన దగ్గర నుంచి they should visit and they should take some additional precautions so that the abortion doesn't repeat అంతే.
సో ఇప్పుడు ఒక టూ టైమ్స్ అబార్షన్స్ అయిందని అనుకుందాం, నెక్స్ట్ పుట్టబోయే బేబీ హెల్దీగానే పుట్టడానికి స్కోప్ ఉంటుందా? ఆర్ ఆ బేబీ కూడా ఏదన్నా జెనెటికల్ ఇబ్బందులు ఉండే ఛాన్సెస్ ఉంటాయంటారా అబార్షన్స్ అవ్వడం వల్ల?
జెనె ప్రీవియస్ అబార్షన్స్ బట్టి ఈ పర్టికులర్ బేబీ ఎఫెక్ట్ అవ్వడం అనేది ఏమి ఉండదు. But of course previous two abortions అయినప్పుడు ఈ ఈ బేబీ కూడా జెనెటిక్లీ ఏదైనా ప్రాబ్లమ్ ఉండి మళ్ళీ అబార్ట్ అవ్వడానికే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. But if it doesn't abort and it carries forward, then usually it's a healthy baby.
అంటే అప్పుడు ఆ పుట్టబోయే బేబీ ఈవెన్ దో ప్రెగ్నెన్సీ నిలిచిన అబార్షన్ అవ్వకపోయినా మదర్ కానీ లోపల వూమ్లో ఉన్న బేబీ కానీ హైలీ స్ట్రెస్ఫుల్ అట్మాస్ఫియర్లో ఉన్నట్టు ఉంటుందా? అట్లేం ఉండదా అండి? అంటే హెల్త్ వైజ్ అన్ని రకాలుగా ఆలోచించినా సరే ఆ బేబీ చాలా చాలా నార్మల్ బేబీగానే డెలివరీ అయ్యే స్కోప్ ఉంటుందంటారా?
Yeah, ఏం ప్రాబ్లం ఉండదండి. If the baby is genetically normal, it will sustain and it will survive and it will be born as a healthy baby. So previous abortions వల్ల ఎన్వైరన్మెంట్ మారిపోయి బేబీకి ఎఫెక్ట్ అవ్వడం అనేది ఏముండదు.
అయితే ఇప్పుడు అంటే మీరు ఇందాక చెప్పారు, బట్ స్టిల్ మీరు అన్నట్టు ఒకసారి అబార్ట్ అయిన కపుల్లో మెంటల్ ట్రామా, మెంటల్ స్ట్రెస్ చాలా ఎక్కువ ఉంటుంది పాపం. Not to lose hope, there still a chance అని మీ మాటగా ఫైనల్గా ఎట్లా చెప్తారు madam?
Yeah, so there is still hope అండి. We have seen couples even after six seven abortions conceiving and delivering a healthy baby. But of course proper evaluation అనేది అవసరం. Correctable causes almost forty percent of the times కనిపిస్తాయి. Then it is very simple, it makes life very easy, మనం కరెక్ట్ చేసుకోవచ్చు. బట్ మిగతా సిక్స్టీ పర్సెంట్లో you still have some options, అంటే ఎంపిరికల్ ఆప్షన్స్ అంటాం. అంటే ఇది అయి ఉండొచ్చు, అది అయి ఉండొచ్చు అని కొన్ని కొన్ని we keep trying అనమాట. So you you can always consult and get some solution.
ఇక్కడ అబార్షన్స్ అవుతున్నప్పుడు అంటే ప్రెగ్నెన్సీ రావడం వరకు జరిగింది కదా, అబార్షన్ అయిపోయింది, ప్రెగ్నెన్సీ నిలవలేదు అని అంటే అది ఇందాక మీరు అన్నట్లుగా జెనెటికల్గా ఇబ్బంది ఏమన్నా ఉంటే ఉండొచ్చు కాక, కానీ మోస్ట్ ఆఫ్ the times అది విమెన్లో ఉన్న ఫాల్ట్ వల్లే డెలివరీ అవ్వ I mean ప్రాపర్గా ఉండట్లేదు, అబార్షన్స్ అవుతుంది అని అనుకోవడానికి స్కోప్ ఉంటుందని చెప్ చెప్పచ్చా, అనుకోవచ్చా?
లేదండి, it is always a couple as such who should take and take the responsibility and not always the female partner. Genetic problems రావడానికి కూడా it's half from the male, half from the female always. And sometimes it is completely from the male also. అంటే స్పర్మ్లో డిఎన్ఏ డ్యామేజ్ ఉండి అబార్షన్స్ అయితే it's not the female's fault at all.
Right.
So we can't point out, they have to take collective responsibility.
So abortions అవ్వకుండా ఉంటే మంచిది, బట్ అన్ఫార్చునేట్లీ అయితే చాలా ఇందాక మేడం చెప్పినట్లుగా tender love and care towards the partner will heal the solution rather than still making it into depressive సొల్యూషన్కి land అవ్వకుండా ఉండడానికి స్కోప్ ఉంటుంది. Right, thank you so much madam. ఇది ఇవాల్టి మార్గం. చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Sakshi TV.